Balakrishna కెరీర్లో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రం గౌతమిపుత్ర శాతకర్ణి. ప్రస్తుతం ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. భారీ అంచనాలతో వచ్చిన ఈ చిత్రం ఊహించని రేంజ్లో విజయం అందుకుంది. బాలకృష్ణ మార్కెట్ కంటే ఎక్కువ కలెక్షన్స్ వస్తున్నాయి. రెండు వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకుని ఫస్ట్ వీకెండ్ 4 రోజుల్లో 25.93 కోట్లు కొల్లగొట్టింది. ఇది బాలయ్య కెరీర్లోనే రికార్డు ఫిగర్. ఆయన గత సినిమాల్లో ఏ ఒక్కటి ఇంత తక్కువ టైంలో అంత మొత్తం వసూళ్లు రాబట్టలేదు. ఈ చిత్రానికి అన్ని చోట్ల నుంచి విపరీతమైన పాజిటివ్ టాక్ రావడం వల్లే ఇలా కలెక్షన్ల ప్రభంజనం సృష్టిస్తోందని ట్రెండ్ వర్గాలు చెబుతున్నారు. ఇలాంటి విజువల్ వండర్ని కేవలం 79 రోజుల్లోనే దర్శకుడు క్రిష్ పూర్తి చేశాడు. ఇక శాతకర్ణి పాత్రలో బాలయ్య ఒదిగిపోయిన తీరుకి హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఇక బాలయ్య సరసన srehya saran హీరోయిన్గా నటించగా ప్రధాన పాత్రలో హేమమాలిని కనిపించింది. ఇక ఈ సినిమా 4 రోజుల కలెక్షన్లు ఎంతో చూద్దాం. Ceded 5.37, Guntur 3.07, Uttarandhra 2.66, West Godavari 2.42, East Godavari 2.15, Krishna 2.03, Nellore 1.24. Total AP తెలంగాణలో 25.93 క్రోర్స్.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.